Hi guys, good morning and welcome back to my channel. Lucky say good morning. ఏ అయ్యే. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే కనుక మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. వినాయకుడిని నిమజ్జనం చేయబోతున్నాం. మేము ఇంట్లో పూజ చేసుకున్న వినాయకుడిని అయితే నిమజ్జనం చేయబోతున్నాము. అండ్ అలాగే ఈ వినాయక చవితి చాలా బాగా చేసుకున్నాం మేమైతే. ఆల్రెడీ మీకు చెప్పాను, మీకు ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. మా ఇంట్లో వినాయకుడిని నిమజ్జనం చేయడానికి నేను, ఇదిగో లక్కీ, సంజయ్, మే ఇప్పుడు. అండ్ ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. కాకపోతే మేము కారులోనే వెళ్తున్నాం కదా, సో అంత లోపలికి ఏం తెలియట్లేదు. బట్ ఎండలు అయితే మాత్రం కాకినాడలో దంచేస్తున్నాయి అబ్బా. మీ ఊర్లో ఎలా ఉన్నాయి నాకైతే కామెంట్లు తెలియచేయండి. అలాగే మేము లాస్ట్ మ్యారేజ్ అవ్వక ముందు అలాగే ఇప్పుడు కూడా మేము నిమజ్జనం అనేది బీచ్ రోడ్లో అక్కడే చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళిపోతున్నాం. ఎండ ఉన్నా కూడా మరి తప్పదు. సో మేము వచ్చేసి ఫైవ్ డేస్ ఉంచాం వినాయకుడిని ఇంట్లో. అండ్ ఇప్పుడు ఫిఫ్త్ డే నాడు మేమైతే నిమజ్జనం చేయబోతున్నాం అనమాట. ఇంకా లక్కీ యాక్చువల్లీ నిన్న మొన్న కూడా ప్లాన్ చేసుకున్నాం. నిన్న అయితే ఫ్రైడే వచ్చిందని చేయలేదు, ఈరోజు సాటర్డేనే కాబట్టి సో ఈరోజు చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. అండ్ అవునా లక్కీ, యాక్చువల్లీ వీడికి ఒంట్లో బాగాలేదు, ఇప్పుడే పాపం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకొచ్చామన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంకా సీజన్ మారుతున్నప్పుడు ఏంటి అంటే పిల్లలకి ఎఫెక్ట్ చూపిస్తుంది ఖచ్చితంగా. అండ్ అట్లాగే అనమాట. సో బట్ మనం అసలు చేయకుండా వెంటనే డాక్టర్కి అయితే చూపించాలి, ఎందుకంటే సీరియస్ అవ్వకుండా ముందే చూపించేసుకున్నాం అనుకోండి, సో మనకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. అండ్ ఇప్పుడైతే బీచ్ రోడ్కి వెళ్ళాక అప్పుడు నేను మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. హాయ్ చెప్తావా లక్కీ? లక్కీ వినాయకుడిని బీచ్లో కలుపుదామా? కలుపుదామా బీచ్లో? వద్దా వద్దా Lucky? Hello Lucky, hi Lucky, hi Lucky, Lucky Lucky, ఇదిగో లక్కీ, లక్కీ ఒక్కసారి ఇక్కడ చూడు లక్కీ.
తీసుకెళ్ళిపోదాం మీ ఇంట్లో తీసుకెళ్ళిపోదామా?
హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చూసారా, హాయ్ అని కూడా అంటున్నాడు అనమాట. కొత్త కొత్త వర్డ్స్ అన్ని నేర్చుకుంటున్నాడు, మంచిగా ఆటలాడుతున్నాడు. లక్కీ గుడ్ బాయ్ అయిపోతున్నాడు మా లక్కీ బాబు. లక్కీ నువ్వు గుడ్ బాయ్ అయినా? ఇప్పుడు వచ్చేసి మనం శిల్పారామం దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. అండ్ ఇక్కడ క్లైమేట్ అంతా కూడా చాలా ఎండగా, అలాగే మనకి ఎప్పుడు కూడా బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంత ఎండ ఉన్నా కానివ్వండి, ఆ నీళ్ళని చూస్తూ లేదంటే అలా సముద్రం దగ్గర కూర్చుని చాలా బాగుంటుంది కదా. అండ్ శిల్పారామంలో మనకు వచ్చేసి వాటర్ పార్క్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అది నాకు తెలిసి ఇంకా వన్ మంత్ పైనే పట్టచ్చు. సో వెయిట్ చేస్తాం దాని గురించి ఎట్లా ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి. నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నాకు వాటర్ పార్క్స్ అవి అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా మన కాకినాడలో వస్తుంది అంటే మనం ఎట్లా మిస్ అవుతాం చెప్పండి. ఖచ్చితంగా అయితే అది పెట్టారు అని కన్ఫర్మ్ అయినప్పుడు ఖచ్చితంగా నేనైతే వెళ్ళి వీడియో తీస్తాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు మెయిన్ బీచ్ అంటే ఒకప్పుడు మెయిన్ బీచ్ అంటే ఏము ఏది ఉండేదని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు బీచ్ అంటే ఎన్టీఆర్ బీచ్ అని చెప్పేసి ఏదో సంథింగ్ వేరే వేరే పేర్లు ఏవో పెడుతున్నారు. కానీ మా చిన్నప్పుడు బీచ్ అంటే ఒకటే బీచ్ ఉండేదన్నమాట, అంటే ఒకటే వే ఉండేది. ఇప్పుడైతే మనకి బోల్డన్ని వేస్ అయితే ఉన్నాయి కదా. అండ్ అలాగే ఏంటి అంటే కనుక వినాయక చవితి అనగానే అదొక పండగ అయితే నిమజ్జనం అనేది అదొక పెద్ద పండగలా అనమాట. మేమైతే చా చిన్నప్పుడు చాలా బాగా చేసుకున్నాం, మాకైతే మంచి మెమరీస్ అన్నీ ఉన్నాయి వినాయక చవితి నిమజ్జనం ఏదైతే ఉందో దానికి. అండ్ సామి మేము ఇప్పటికీ కూడా తలుచుకుంటూ ఉంటాం ఇంత బాగుంటుంది అని చెప్పేసి. అండ్ అలాగే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు ఏదైతే రూట్ చూస్తున్నారో ఇది వచ్చేసి మెయిన్ బీచ్ అనమాట. అంటే మా చిన్నప్పటి నుంచి కూడా మెయిన్ బీచ్ అంటే ఇంగో ఇది ఒక్కటే అనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇక్కడ చూపిస్తాను క్లియర్గా మీకు ఇంకా. ఎస్ ఇదిగోండి, ఇదే మెయిన్ బీచ్ ఒకప్పుడు. ఇప్పుడైతే దారులు అవి వచ్చేసి ఏదైనా బీచ్ అని అనేసుకుంటున్నాము, ఒకప్పుడు అట్లా ఉండేది కాదు అసలు. వచ్చేసి అయితే వచ్చేసాం ఇక్కడికి. అండ్ ఇప్పుడు ఎక్కడ వెయ్యాలి ఏంటి అని చూస్తున్నాం అనమాట. లక్కీ రే హాయ్, వీడికి ఫుడ్ పెట్టేస్తామని అలాగే వీడి టీషర్ట్ కూడా మార్చేస్తాను అనమాట. అది మరీ చిన్నది అయిపోయింది, సంజయ్కి తెలియక తీసుకొచ్చారు, బట్ వేస్తాం మార్నింగ్ అయితే. అండ్ ఇప్పుడైతే చేంజ్ చేస్తాం. అండ్ వాటర్ చూపిస్తాను చూడండి. నాకు ఎలాగైనా బీచ్ అంటే చాలా ఇష్టం, బాగుంటుంది బీచ్లో టైం స్పెండ్ చేస్తుంటే చాలా బాగుంటుంది.
అయితే చేపలు చేపలు పట్టుకుంటాం.
చేపలు పట్టుకోవడానికి కాదు, ఎంజాయ్ చేయడానికి.
బాబు ఎన్ని ఉన్నాయి ఇక్కడ డ్రాగన్ ఫ్లైస్.
డ్రాగన్ ఫ్లైస్ చాలా ఉంటాయి, చాలా బాగుంది. అండ్ అలాగే నేను వచ్చేసి ఇక్కడ ఉప్పాడ దగ్గరికి అయితే పడడానికి వచ్చాను. కాకపోతే అది అస్సలు అవ్వలేదు, ఎందుకంటే నా చేతిలో బరువు ఉంది. ఆ రాళ్ళు దిగాలంటే కొంచెం కష్టమే అనమాట. బాగా ట్రై చేశాను కానీ ఒక రెండు రీల్స్ చేసుకుని వచ్చేసాను వెనక్కి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతానో చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడైతే నేను చాలా అంటే చాలా బాగుంది కలపడానికి, వినాయకుడిని కలపడానికి అది కూడా. కాకపోతే ఏంటంటే బాగా పైకి ఉన్నాయి రాళ్ళు, ఆ చేతిలో ఏం లేకపోతే అట్లీస్ట్ సపోర్ట్ తీసుకుని దిగేదాన్ని. బట్ చేతిలో కొంచెం బరువు ఉంది కాబట్టి నేను అంత డేర్ చేయలేదన్నమాట. అందుకని కొంచెం ముందుకైతే వెళ్తున్నాం. లక్కీ బీచ్ ఎలా ఉందిరా? ఇంకేమేంటి డ్రాగన్ ఫ్లైస్, డ్రాగన్ ఫ్లైస్ ఏవి బోల్డ్ ఉన్నాయి కదా.
చాలా వేడిగా ఉంది.
యాక్చువల్లీ చాలా వేడిగా కూడా ఉంది. ఓ my God, చాలా వేడిగా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ఎదరికి వెళ్తున్నాం. కొంచెం కన్వీనియంట్గా ఎక్కడైనా ఉంటే ఆల్రెడీ మేము ఎదురు బ్రిడ్జ్ దగ్గర పడేసాం కదా, మేబీ అక్కడే పెట్టేస్తాను అనుకుంటున్నాను, మరి చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మేము ఈ కన్వీనియంట్ ప్లేస్ అయితే తీసుకున్నాను.
అండ్ నిమజ్జనం అయితే చాలా హ్యాపీగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే బ్రిడ్జ్ మించి పడేద్దామని అనుకున్నాను తప్ప అక్కడ వాటర్ చాలా తక్కువ ఉందన్నమాట. అండ్ ఒక వే దొరికింది. సో దగ్గరికి వెళ్ళి బీచ్లోనే పడేయాలని అనుకున్నాను. ఆ ఆశ అయితే తీరిపోయింది అనమాట మొత్తానికి. అండ్ లక్కీని తీసుకెళ్ళలేదు, ఎందుకంటే లక్కీకి ఆల్రెడీ ఒంట్లో బాగాలేదు, అందుకని లక్కీని తీసుకెళ్ళలేదు. అండ్ లక్కీకి తోడు సంజయ్ అయితే కార్లో ఉండిపోయారు. నేనైతే వెళ్ళి చక్కగా నిమజ్జనం చేసుకుని వచ్చాను అనమాట. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.